దురదృష్టం పట్టడానికి కారణాలు ఏమిటి? కొంతమంది జీవితాలతో విధి వింత నాటకం ఆడుతుంది. వారు ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడినా విధి వారికి కలిసి రాదు. డబ్బు కోసం ఎల్లప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ఫలితంగా మానసిక ప్రశాంతతకు కొరవడి కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అదృష్టం కలిసి రాకపోతే మీ ఇంట్లో ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది మీ దురదృష్టానికి కారణం కావచ్చు. దురదృష్టానికి ఎన్నో కారణాలు ఉంటాయి. మరి ఆ కారణాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాలు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. ఎక్కడికైనా బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంట్లోకి రావడం వలన కష్టాలతో పాటు దరిద్రం కూడా వస్తుంది. చెప్పులు వేసుకొని ఇంట్లోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారం స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టుకోకపోవడం కూడా దరిద్ర దేవతను మన ఇంట్లోకి ఆహ్వానించినట్టే. కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచడం వలన సంపదలు నశిస్తాయి. శనివారం తలస్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా పురుషులు తప్పనిసరిగా శనివారం తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచడం ద్వారా దరిద్ర దేవతకు ఆహ్వానం పలికినట్టే. చిరిగిన పాత బట్టలను వేసుకోవడం ద్వారా దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి చిరిగిన లేదా పాత దుస్తులను ఎక్కువ కాలం ఇంట్లో ఉంచకుండా పారేయడం మంచిది. చేతి గోళ్లను పళ్ళతో కొరకడం, విరిగిన వస్తువులను ఉపయోగించడం ద్వారా కష్టాలు సంభవిస్తాయి. జుట్టును విరిగిన దువ్వెనతో దువ్వడం, ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం కప్పులను అలాగే ఉంచడం ద్వారా మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఇంటి గడపలపై కూర్చోవడం, చెప్పులు మరియు బూట్లను తల క్రిందులుగా ఉంచడం, కాళ్ళతో తొక్కితే శనిగ్రహ దోషం కలుగుతుందట. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరసారాలు చేయడం మంచిది కాదు. దేవాలయం నుండి ఖాళీ పాత్ర వెనక్కి తీసుకురావడం, ఇంటికి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాలు కడగడం వలన దురదృష్టం కలుగుతుంది. అంత్యక్రియల ఊరేగింపును అధిగమించడం అంటే దానికి ఎదురుగా వెళ్ళడం లేదా దాటి వెళ్ళడం, తలుపుల మీద దేవుడు ఫోటో పెట్టడం, ఇంట్లో మగవారు అందరూ ఒకేసారి క్షవరం చేసుకోవడం, పై కప్పుపై ఇనుప తీగను కట్టడం, ఎప్పటి ప్లేట్లు గిన్నెలు అప్పుడే తోముకోవడం, నూనె ఉప్పు నీరు ఇతరుల చేతికి ఇవ్వడం ద్వారా దరిద్రాన్ని వెంట తెచ్చుకున్నట్టే. ఆవును ఎద్దును కాలుతో తన్నడం, ఇంటి ముందు రాక్షసుడి ఫోటో ఉంచడం, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు శుభ్రం చేయడం ద్వారా దరిద్ర దేవతను ఆహ్వానించినట్టే. సూర్యోదయం వచ్చాక కూడా నిద్రపోవడం, ఎదుటివారి పేదరికం చూసి ఎగతాళి చేయడం, శ్మశాన వాటికలో నవ్వడం అనేది అతిపెద్ద తప్పులు. ఇంటికి వచ్చిన వారిపై కోపాన్ని ప్రదర్శించడం, విగ్రహాలు విరిగిన విచ్ఛిన్నమైన వాటిని అలాగే ఇంట్లో ఉంచడం, ఇళ్లలో అనవసరమైన రాళ్ళు, గాజు వస్తువులు ఇంట్లో ఉంచడం, విరిగిన లేదా తుప్పు పట్టిన అల్మరాను ఇంట్లో లేదా దుకాణంలో ఉంచకూడదు. ఈ కుబేరుని మొక్క మీ ఇంట్లో ఉంచితే కనకవర్షమే. కుబేరుడికి ఎంత ఇష్టమైన ఈ మొక్క మీ ఇంట్లో ఉండడం వల్ల సంపద పెరుగుతుంది, ఆర్థిక లాభం పొందుతారు. ఈ మొక్కని సరైన దిశలో ఏర్పాటు చేసుకోవాలి. కాలుష్య వాతావరణంతో విసిగిపోయిన చాలామంది ఇంట్లో పచ్చని మొక్కలు పెంచుకోవడానికి ఇష్టపడుతున్నారు కదండి. ఇప్పుడు చాలామంది తమ ఇళ్లల్లో ఎక్కడ చూసినా చిన్న చిన్న కుండీల్లో మొక్కలు పెంచుకుంటూ ఉన్నారు. ఇది ఇంటికి అందం ఇవ్వడం మాత్రమే కాదు, మనకి ఆరోగ్యాన్ని కూడా అందిస్తాయి. గాలిని శుభ్రపరిచి స్వచ్ఛమైన వాతావరణాన్ని నెలకొల్పుతాయి. డబ్బులు రావడం లేదని బాధపడేవారు సంపదలకు దేవుడైన కుబేరుడికి ఇష్టమైన మూడు మొక్కలను ఇంట్లో పెట్టుకుంటే, అది కూడా సరైన దిశలో పెట్టుకుంటే ఆర్థిక అభివృద్ధి కలుగుతుందని, సంపద నష్టం జరగదని పండితులు చెబుతున్నారు. మరి ఆ చెట్లు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంపదని ఆకర్షించేందుకు అందరూ మనీ ప్లాంట్ తమ ఇంట్లో ఉండేలా చూసుకుంటారు. ఇంటి గుమ్మం దగ్గర వీటి తీగలు ఉండేలా ఏర్పాటు చేసుకుంటారు. ఎవరైనా మనీ ప్లాంట్ను మీ ఇంట్లో యూస్ చేస్తున్నట్లయితే కింద కామెంట్ చేయండి. కానీ ఇది మాత్రమే కాదు, మీ సంపదను పెంచే మొక్క మరొకటి ఉంది. అది మనీ ప్లాంట్ కంటే మరింత శుభప్రదమైంది. ఇంతకీ ఆ మొక్క పేరు ఏంటో తెలుసా? క్రాసులా. దీన్నే జాడే మొక్క, కుబేర మొక్క, లక్కీ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. హిందూ విశ్వాసాల ప్రకారం కుబేరుడు సంపదకి దేవుడుగా పిలుస్తారు. కుబేరుడు ఆశీస్సులు ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు ఎటువంటి కొదవ ఉండదు. కుబేరుడికి ఎంతో ఇష్టమైన ఈ క్రాసులా మొక్క మీ ఇంట్లో పెట్టుకుంటే సంపద రెట్టింపు అవుతుంది. అయితే వాస్తు ప్రకారం మాత్రమే ఈ మొక్కని ఇంట్లో నాటుకోవాలి. ఈ మొక్కని ఇంట్లో సరైన దిశలో నాటడం వల్ల కుబేరుడిని ప్రసన్నం చేసుకోవడానికి సహాయపడుతుంది. మీరు ధనలాభం పొందుతారు, అధిక కష్టాల నుంచి విముక్తి పొందుతారు. ఇంటి ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి కుబేరుడి అనుగ్రహం పొందడం కోసం ఇంటికి ఉత్తర దిశలో ఈ క్రాసులా మొక్కను నాటాలి. ఈ మొక్క కుబేరుడికి ఎంతో ప్రీతికరమైనది. దీన్ని నాటడం వల్ల వ్యక్తి అదృష్టం పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. సంపద పెంచే మొక్క కావడంతో దీన్ని డబ్బు చెట్టు అని కూడా పిలుస్తారు. జాడి మొక్కలు నాటేటప్పుడు ఈ జాగ్రత్తలు తప్పనిసరి. ముఖ్యంగా ఉత్తరం లేదా నైరుతి దిశలో క్రాసులా మొక్కలు నాటాలి. ఈ దిశలో చీకటిగా ఉండకూడదు. మొక్క మీద సూర్యరశ్మి పడే విధంగా చూసుకోవాలి. అప్పుడే ఇంట్లో సంపద వర్షం కురుస్తుందని పండితులు చెబుతున్నారు. అదే సమయంలో వ్యాపార రంగంలో విజయం సాధించాలని అనుకుంటే నైరుతి దిశలో ఈ మొక్క పెట్టుకునేందుకు అనువైనది. ఈ మొక్క నెగిటివ్ ఎనర్జీని తొలగించి ఇంటికి సుఖ సంతోషాలను, శ్రేయస్సు అలాగే అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ మొక్కని ఇంట్లో పెట్టుకోవడం వల్ల శాంతి, కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటాయి. గుండ్రని మెరిసే ఆకులు ఉండడం వల్ల ఈ మొక్క అందరినీ ఆకర్షిస్తుంది. చూసేందుకు కూడా ఎంతో అందంగా కనిపిస్తుంది. దీనిని ఇంట్లో పెట్టుకోవడం శుభప్రదమని, డబ్బులు అయస్కాంతంలా ఆకర్షించే గొప్ప శక్తి జాడి మొక్కకు ఉంటుందని చెబుతున్నారు. ఇది మాత్రమే కాదు, పసుపు మొక్క, ఎర్ర మందారం చెట్లు నాటడం వల్ల కుబేరుడి అనుగ్రహంతో పాటు ఇంట్లో సంపద కూడా పెరుగుతుందని పండితులు అంటున్నారు. కుబేరునికి ఇష్టమైన మరొక మొక్క మందార మొక్క. ఈ మందార మొక్కను ఉత్తర దిక్కున పెడితే మీ ఇంట్లో డబ్బులకు ఇబ్బంది తొలగిపోతుందని చెబుతున్నారు. డబ్బు రావడానికి మార్గం సుముఖం అవుతుందని, మంగళ దోషం తొలగిపోతుందని ఇంట్లో ఎర్రటి మందార పూల మొక్కలను పెంచుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఇంట్లో పసుపు మొక్కలు నాటితే డబ్బు కష్టాలు తొలగిపోతాయని, కుబేరుడికి ఇష్టమైనది పసుపు మొక్క అని పండితులు చెబుతున్న మాట. ఇంట్లో పసుపు మొక్క బృహస్పతిని బలపరుస్తుంది అని చెబుతున్నారు. పసుపు మొక్కలు ఇంట్లో ఉత్తరం వైపున పెడితే డబ్బు కష్టాలు తొలగిపోతాయని, అలాగే ఐశ్వర్యం కూడా మీ వద్ద వచ్చి చేరుతుందని సూచిస్తున్నారు. కనుక కుబేరుడికి ఇష్టమైన ఈ మూడు మొక్కలను మీ ఇంట్లో పెట్టుకొని డబ్బు ఇబ్బందులు లేకుండా సంతోషంగా హాయిగా జీవించండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ కొట్టి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.